అయ్యప్ప స్వాములు, నేను ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి రిక్వెస్టింగ్గా చెప్తున్నానండి, ప్లీజ్ ఆలోచించండి. అయ్యప్ప మండల దీక్షనే మార్చి పడేశారండి. అసలు ఒరిజినాలిటీ అనేది పోయిందండి, మొత్తం మార్చేశారండి. దయచేసి అయ్యప్ప స్వాములు, గురుస్వాములు ఆలోచించండి అయ్యా ప్లీజ్. ప్రతి ఒక్కరికి రిక్వెస్టింగ్గా చెప్తున్నా, షేర్ చేయండి. అయ్యప్ప అంటే సింప్లిసిటీ. అందుగురించి ఆ నలభై ఒక్క రోజుల పాటు కూడా కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోము, నేల మీద పడుకుంటాము. కఠినమైన దీక్షగా సింపుల్గా చేసేది సింప్లిసిటీ. అయ్యప్ప అంటేనే సింప్లిసిటీ. నల్ల బట్టలు వేసుకుంటాము. అక్కడ ధనం ఉన్నవాడు ధనం లేనివాడు అనేది భేదాభిప్రాయాలు అస్సలు లేవు అయ్యప్పలో. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారండి, భజనలు అని చేసి పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి భజనలు చేస్తున్నారు. ఐదారు పదార్థాలు అల్పాహారం. ఒక ఆయన నాలుగు పదార్థాలు పెడితే ఇంకొక ఆయన ఐదు పదార్థాలు పెట్టాలి, ఇంకొక ఆయన ఆరు పదార్థాలు పెట్టాలి. పోటీ, తినండి స్వామి, తినండి స్వామి, తినండి స్వామి. అదే అండి అల్పాహారం. పన్నెండు గంటలకే భజనలు పదకొండున్నర పన్నెండు గంటల వరకు చేసి పన్నెండు గంటలకా మీరు అల్పాహారం పెట్టేది. భజన అన్న పేరుతో మహాపడి పూజ అని చెప్పి చాలా గ్రాండ్గా చేస్తున్నారు. ఏం చేస్తున్నారండి పడి పూజ అని మీరు? వచ్చిన వాళ్ళందరికీ గొప్పగా శాలువలు కప్పాలి, దండలేయాలి, ఫోటోలు దిగాలి. శాలువలు కప్పాలి, దండలేయాలి, ఫోటోలు దిగాలి. ఎంత పెద్ద సౌండ్లు పెట్టాము, ఎంతమంది పెద్ద పెద్ద డీజే వాయిద్యాలు పెట్టాము. ఇదే అండి భజన అంటే. మీకు ఎక్కడుందండి భక్తి? అయ్యప్ప కోరుకునేది ఇది కాదండి. గురుస్వాములు ప్లీజ్, ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి చెప్తున్నాను, అయ్యప్ప అంటేనే సింప్లిసిటీ. ఆలోచించండి.